పల్లవి ఒక్కతే రూమ్లో ఉంటే అప్పుడు బామ్మ వస్తుంది, చరణ్ వాళ్ళ బామ్మ. ఏంటి పల్లవి నీకు ఒంట్లో బాగాలేదంట అని చెప్పి ఒళ్ళు పట్టుకొని చూస్తే ఇప్పుడు ఫీవర్ ఏం లేదే, ఓ నా మనవడు ఇచ్చిన కాఫీ బాగానే పనిచేసినట్టుంది అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. అవును బాగానే పనిచేసింది, జ్వరం తగ్గిపోయింది బామ్మ అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. ఇంతకీ నీ మనసులో మాట చెప్పవే అనగానే నీకు చెప్పాను కదా అని చెప్పి పల్లవి అంటుంది. నాకు చెప్పావులే చరణ్ అంటే ఇష్టమని, కానీ చెప్పాల్సిన వాళ్ళకి చరణ్కి చెప్పాలి కదా, ఇంకా ఇంకా లేట్ చేయకు చెప్పేసేయి అని చెప్పి బామ్మ అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తాడనమాట చంటి. అవును ఫ్రెండు, మా అన్నయ్యకి నువ్వు త్వరగా నీ మనసులో ఉన్న మాట చెప్పేసేయి అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పాలనే ఉంది కానీ అనగానే ఎందుకు భయపడుతున్నావా, ముందు నువ్వు చెప్తేనే కదా తను ఎస్ అంటాడో నో అంటాడో అప్పుడు తెలిసేది, నువ్వు మాత్రం చెప్పాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఆ తర్వాత చంటి అంటాడు, నీకు ధైర్యం చెప్పడానికి ఒక విషయం చెప్పిన ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ నా విషయమే తీసుకో. ఇప్పుడు నేను అక్షితని ప్రేమించాను, అక్షితని కూడా అక్షిత కూడా నన్ను ప్రేమించింది. ఇప్పుడు నేను అక్షితని ప్రేమిస్తున్నట్టుగా నేనైతే బయటికి ఎక్స్ప్రెస్ చేయలేకపోయాను, చెప్పలేదు, అక్షిత కూడా చెప్పలేదు అనుకో. ఇక కానీ మా పెళ్లి టైంకి ఎంత ప్రాబ్లం వచ్చింది చూడు లాస్ట్ వరకు. కథ ఎలాగో అలా ఫైనల్గా నేను తన మెళ్ళు తాళి కట్టేసాం, ఇద్దరం ఒకటయ్యామనుకో అని చెప్పి అలా చెప్తూ ఉంటే ఇటు పల్లవి అటు బామ్మ ఇద్దరు చూస్తూ ఉంటారు చంటిని. అంటే మీ ఇద్దరు సహాయంతోనేలే మా పెళ్ళయింది, కాదనట్లేదు, కదే అక్కడ దాకా తెచ్చుకోవడం ఎందుకు, అందుకే మనసులో ఉన్నమాట ఎప్పుడైనా చెప్పేయాలి అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. ఇటు బామ్మ కూడా అంటుంది, చన్ చరణ్కి నీ మీద మంచి అభిప్రాయం ఉంది, నువ్వు ఆలస్యం చేయకుండా చెప్పాలి అని చెప్పి అంటే ఉంటే ఇటు చంటి అంటాడు, చూడు ఫ్రెండు నువ్వు ఎలాగైనా చెప్పాలి, వాడు ఏమనుకుంటాడు ఏమనేది నువ్వు పక్కన పెట్టేసి నీ మనసులో ఉన్న మాట చెప్పు. అసలు అసలు వాడికి కిచెన్ ఎక్కడుందో కూడా తెలియదు మా ఇంట్లో, అలాంటిది నీ కోసం కాఫీ పెట్టాడు, దీన్ని బట్టి నీకు అర్థం కావట్లేదా తనంటే నీకు తనకి నీ మీద ఇష్టం ఉంది, నువ్వు ముందు చెప్పేసేయి, తర్వాత ఏమవుతుంది అనేది పక్కన విషయం, నువ్వు మాత్రం చెప్పాల్సిందే రేపు, ఓకేనా బామ్మ రా పల్లవి చెప్తుందిలే అని చెప్పి చంటి బామ్మ అక్కడి నుంచి వచ్చేస్తారు. ఇక పల్లవి అనుకుంటుంది, బామ్మ వాళ్ళు చెప్పారని కాదు, నేనైనా నా మనసులో ఉన్న మాట చరణ్కి చెప్పాలని చూస్తున్నాను, కానీ ఏమవుతుందో అని భయంగా ఉంది, కానీ రేపు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న మాట చెప్పేస్తాను చరణ్కి అని చెప్పి పల్లవి ఫిక్స్ అవుతుంది. మరోపక్క భువనం చూపిస్తారు. భువన ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పల్లవి అన్న మాటలు ఇంటికి వచ్చి వార్నింగ్ ఇస్తుంది కదా, ఇక పల్లవి అంటుంది కదా, చరణ్ మీద ఎవరైనా చేయి వేస్తే ముందు నన్ను దాటాల్సిందే, చరణ్ మీద ఏమైనా చేయాలని చూస్తే నేను ఊరుకోను అని చెప్పి పల్లవి గట్టి వార్నింగ్ ఇస్తుంది కదా. ఇక తలుచుకుంటూ ఉంటుంది భువన, ఇదేంటి అంత ఇదిగా కేరింగ్ చూపిస్తుంది, అంత కన్సర్న్ ఏంటి చరణ్ అంటే ఏంటి, వాళ్ళిద్దరి మధ్యలో ఏముంది అని చెప్పి అని చెప్పి అలా భువన ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వాళ్ళమ్మ వస్తుందన్నమాట ఝాన్సీదేవి. ఏంటి బేబీ ఏంటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు, సీరియస్గా డల్గా ఉన్నావు ఏంటి, ఏమైంది అని చెప్పి కొంపతీసి ఆ పల్లవి గురించి ఆలోచిస్తున్నావా, నిన్ను రోడ్డు మీద అవమానించింది కదా, ఇంటికి కూడా వచ్చి నన్ను కూడా అవమానించింది, దాని గురించి ఆలోచిస్తున్నావా ఏంటి అనగానే అప్పుడు భువన అంటుంది, అది కాదు మమ్మీ, అసలు ఆ పల్లవికి ఏంటి చరణ్ గురించి అంత కన్సర్న్ ఏంటి అని నాకు అదే ఆలోచిస్తున్నాను అని చెప్పి భువన అంటూ ఉంటే, ఆ పల్లవికి చరణ్ మీద కన్సర్న్ ఉంటే నీకేంటి ప్రాబ్లం అని చెప్పి అడుగుతుంది వాళ్ళ అమ్మ ఝాన్సీ. అది కాదు మమ్మీ, యాక్చువల్గా నేను ఒక మా ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్తే అక్కడ రౌడీలు నన్ను ఏడిపించారు, అసలు ఎంత ఇదిగా ఏడిపించారంటే నేను అసలు ఆ టైంకి వచ్చి నన్ను చరణ్ కాపాడాడు, లేదంటే వాళ్ళు నన్ను ఎంత అవమానించారంటే నేను అక్కడే చచ్చిపోయేదాన్ని, కానీ చరణ్ నన్ను కాపాడాడు, అప్పుడు ఒక మంచి ఇంప్రెషన్ కలిగింది, ఒక ఇష్టం కలిగింది అని చెప్పి అనగానే, అంటే నువ్వు చరణ్ని ప్రేమిస్తున్నావా ఏంటి అనగానే, అది కాదు మమ్మీ, ప్రేమ అని కాదు, జస్ట్ ఇష్టం ఏర్పడింది అంతే, ఒక మంచి ఒపీనియన్ ఏర్పడింది తన మీద అంతే. కానీ నువ్వేమో వాళ్ళ మమ్మీతోనే రైవలరీ పెట్టుకున్నావు, తనేమో నీకు ఎదురొచ్చింది, అది నాకు కూడా నచ్చట్లేదు. నువ్వు నా ఇష్టం గురించి పక్కన పెట్టు, దాని గురించి తర్వాత ఆలోచిద్దాము. నేను ఆ పల్లవిని ఎలా దెబ్బ కొట్టాలి, ఇంటికొచ్చి నిన్ను అవమానించింది, రోడ్డు మీద నన్ను అవమానించింది, నేను ఆ పల్లవిని ఎలా టార్గెట్ చేయాలని నేను చూస్తాను. నువ్వు ఆ సుమలతకి నీకు ఎలక్షన్స్లో పోటీ రాకుండా నువ్వు చూసుకో, ఎందుకంటే నీకు పోటీగా ఎవరున్నా నేను చూసుకోలేను, ఎదురు తీసుకోలేను, ఎందుకంటే నువ్వు ఇప్పుడు దాకా ఆర్డర్ ఇచ్చే స్థాయిలో ఉన్నావు, అలా చూసాను నిన్ను. అలాంటిది నువ్వు ఈ సిండికేట్ ఎలక్షన్స్లో నువ్వే గెలవాలి మమ్మీ ఆ సుమలత మీద. ఆ తర్వాత అంతా అయిపోయిన తర్వాత నా ఇష్టం గురించి ఆలోచిద్దాము ఓకేనా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట వాళ్ళ కూతురు సో భువన. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి లేచి ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. స్వామి, ఈరోజు నా మనసులో ఉన్న మాట నేను నేను చరణ్కి చెప్పాలనుకుంటున్నాను, నా ఇష్టం తనకి చెప్పాలనుకుంటున్నాను, తను ప్రేమిస్తున్నానని, అయితే తను బయటకు ఎక్కడైనా తీసుకెళ్ళి చెప్దాం అనుకుంటున్నాను, ఇక తను ఎలాగైనా నా ప్రేమను ఒప్పుకునేలాగా నువ్వే చేయాలి స్వామి అని చెప్పి అలా కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటూ ఉంటే, బాలిక నీ కోరిక తప్పక నెరవేరుతుంది అని చెప్పి సౌండ్ వినిపిస్తుంది. స్వామి ఇప్పుడు మాట్లాడింది నువ్వేనా అని చెప్పి పల్లవి అటు ఇటు చూస్తూ ఉంటుంది. నేనే అని చెప్పి అలా చరణ్ మాట్లాడుతూ ఉంటాడు వెనక నుంచి. కానీ గొంతు ఎక్కడో విన్నట్టుందే అని చెప్పి అలా పల్లవి ఆలోచిస్తూ ఉంటే, ఏంటి ఆలోచిస్తున్నావు, మాట్లాడింది నేను అని చెప్పి చరణ్ అంటాడు. ఈ దేవుణ్ణి నేను మాట్లాడాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అదా అందుకే నీ గొంతు నీలో నీ గొంతులా అనిపించింది అని పల్లవి అంటూ ఉంటే, నేను మాట్లాడితే నా గొంతులా ఉండనే కదా ఉంటుంది అని చెప్పి అంటాడనమాట చరణ్. సర్లే ఇంతకీ ఏంటంత బలంగా కోరుకున్నావు, నీ కోరికకు తప్పక నెరవేరుతుందిలే అని చెప్పి అంటాడు చరణ్. నా కోరిక నెరవేరాలనే, ఇంతకీ ఆ కోరిక ఏంటో చెప్పు అనగానే, ఆ కోరిక నెరవేరుతుంది అంటున్నావుగా నువ్వు అని పల్లవి అంటుంది. నెరవేరుతుంది అన్నాను, అయితే ఆ కోరిక ఏంటో చెప్పు, నెరవేరుతుందో లేదో ఇప్పుడే చెప్పేస్తాను అని చెప్పి చరణ్ అంటాడు. ఇప్పుడు కాదులే, ఫస్ట్ దేవుడికి చెప్దాం అనుకున్నాను, ఆ తర్వాత నీకే చెప్దాం అనుకున్నాను అని చెప్పి అంటుంది పల్లవి. సరే చెప్పు అని చెప్పి చరణ్ అంటాడు. ఇప్పుడు కాదు, ఇక్కడ కాదు, కొంచెం పర్సనల్, బయటికి వెళ్ళి నీతో చెప్తాను అని చెప్పి అలా పల్లవి చరణ్కి చెప్తూ ఉంటే ఇక దూరంగా అప్పుడే వింటారనమాట ఇటు అక్షిత అలాగే శాన్వి. ఇక వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. బయటిక ఏముంది, ఇక్కడ మన ఇద్దరమే ఉన్నాము, ఇక్కడే చెప్పేసే అని చెప్పి చరణ్ అంటాడు. ఇక్కడ కాదు ప్లీజ్, ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నాను, కొంచెం పర్సనల్ ప్లీజ్ అనగానే సరే అయితే నేను రెడీ అయ్యి వస్తాను అని చెప్పి చరణ్ లోపలికి వెళ్తాడు. ఇక ఇటు అక్షిత శాన్వి అనుకుంటారనమాట, ఇదేంటి కొంపతీసి దాని మనసులో ఉన్న మాట చెప్పాలనుకుంటుందా, చరణ్ని ప్రేమించానన్న విషయం, అందుకే నా బయటికి తీసుకెళ్తానంటుంది, అసలు సిగ్గుపడుతున్నట్టు కూడా కనిపిస్తుంది అని చెప్పి ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక ఈ పల్లవిని ఎలాగైనా బయటికి వెళ్ళనీయకూడదు అని చెప్పి ఇటు అక్షిత శాన్వి అనుకొని పల్లవి దగ్గరికి వస్తారు. ఏంటి చరణ్తో ఏదో మాట్లాడుతున్నావు, బయటికి వెళ్ళాలంటున్నావు అనగానే ఆ పర్సనల్ అని చెప్పి అంటుంది పల్లవి. పర్సనల్ ఏంటి పర్సనల్ నీకు, మాది మా తమ్ముడితో అని చెప్పి ఇటు అక్షిత శాన్వి అంటూ ఉంటే అవును పర్సనల్, మీకు చెప్పాల్సిన అవసరం లేదు అనగానే సరే అయితే ముందు బయటకు వెళ్తున్నావా అనగా అవును బయటకు వెళ్తున్నాను అని చెప్పి అంటుంది పల్లవి. సరే అయితే కానీ నువ్వు మా ఇద్దరికి కాఫీ పెట్టి తీసుకురా అని చెప్పి అంటుంది శాన్వి. సరే అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది అనమాట పల్లవి. ఇక అప్పుడు శాన్వి అంటుంది అక్షితతోని, చూసావా దాన్ని ఎలా ఆపానో, కాఫీ తెమ్మని ఎలా చెప్పానో అనగానే కాఫీ తీసుకురావడంతో అయిపోతుందా ఏంటి, బయటికి వెళ్లకుండా ఊరుకుంటుందా ఏంటి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అది కాఫీ ఇస్తే సరిపోతుందా ఏంటి, ఏదో ఒక వెంక చెప్పి దాన్ని వెళ్ళనివ్వను కదా అని చెప్పి శాన్వి అంటుంది. ఈ లోపల కాఫీ తీసుకొచ్చి ఇస్తుందన్నమాట ఇద్దరికి. ఇక వెళ్తూ ఉంటారనమాట పల్లవి. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు, కాఫీ తాగనివ్వు, అది ఎలా ఉందో చెప్పనివ్వు అని చెప్పి శాన్వి అక్షిత అంటారు. ఇక ఇద్దరు తాగి ఇటు అక్షిత ఏమో నాకు కాఫీలో షుగర్ సరిపోలేదు అని చెప్పి అంటుంది, అటు శాన్వి ఏమో నాకు షుగర్ ఎక్కువైంది అని చెప్పి అంటుంది. నువ్వు వెళ్ళి కిచెన్లోకి తీసుకెళ్ళి దీన్ని సెట్ చేసి తీసుకురా అని చెప్పి అనగానే నేను సెట్ చేసి తీసుకురావాలా అని చెప్పి అంటుంది పల్లవి. నువ్వు కాఫీ చేసింది నువ్వే కాదు సెట్ చెయ్యి అని చెప్పి అంటారు ఇద్దరు. సరే అని చెప్పి ఇద్దరు కాఫీ కప్పులు తీసుకొని ఒక దాంట్లో ఒకటి మిక్స్ చేసేసి ఇప్పుడు తీసుకోండి, నీకు కాఫీలో షుగర్ ఎక్కువైంది తనకి తక్కువైంది, ఇప్పుడు సెట్ అయిపోయి ఉంటుంది తాగండి అని చెప్పి పల్లవి మళ్ళీ వాళ్ళిద్దరికి ఇస్తూ ఉంటే అదేంటి మేము ఎంగిల్ తాగాలా ఏంటి అని చెప్పి శాన్వి అక్షిత అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, అబ్బా ఈ బిర్యానీ ఎంత బాగుంది అని చెప్పి లొట్టలు వేసుకొని ఒకే ప్లేట్లో తినడం నేను చూడలేదు అనుకుంటున్నారా, అప్పుడు అది ఎంగిల్ కాదా, ఏం కాదులే తాగండి, అయినా నేను బయటికి వెళ్ళడానికి ఆపడానికి ఈ కాఫీ ప్లాన్లు ఇవన్నీ ఓల్డ్ ప్లాన్స్ అమ్మా, కొంచెం అప్డేట్ అవ్వండి, ఇవన్నీ నన్ను బయటికి వెళ్లకుండా ఆపలేవు, అప్డేట్ అవ్వండి యార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట పల్లవి. మరోపక్క ఇటు చరణ్ ఏమో రెడీ అయ్యి బైక్ దగ్గర బయట నుంచి ఉంటాడు. ఇక పల్లవి కూడా బయటకు వెళ్ళబోతూ ఉంటే ఇక బామ్మ చంటి వస్తారు. ఏంటి రెడీ అయ్యి ఎక్కడికో వెళ్తున్నావు అనగానే అవును బామ్మ ఈరోజు నా మనసులో ఉన్నమాట చెప్పాలని వెళ్తున్నాను, ప నేను చరణ్ నేను బయటికి వెళ్తున్నాము అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే ఆల్ the best friend, నువ్వు ఖచ్చితంగా నీ లవ్ సక్సెస్ అవుతుంది, నువ్వు ఏమీ భయపడకుండా చెప్పేసే మా అన్నయ్యకి అని చెప్పి చంటి కూడా చెప్తాడు. సరే అలాగే అని చెప్పి ఇక పల్లవి బయటకు వస్తుంది. ఇక కార్లో వెళ్దామని చెప్పి చరణ్ అంటూ ఉంటే కార్లో వద్దు చరణ్ బైక్ మీద వెళ్దాము అని చెప్పి పల్లవి అంటుంది. ఇక సరే అని చెప్పి బైక్ తీస్తూ ఉంటాడు. ఇక బైక్ వెనకాల కూర్చుంటుంది పల్లవి. వాళ్ళిద్దరు వెళ్తూ ఉంటే ఇక ఇంట్లో నుంచి ఇటు చంటి బామ్మ చూస్తారు, కొంత దూరంలో అటు అక్షిత శాన్వి వాళ్ళిద్దరు కూడా చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికి ఒక ప్లేస్కి పార్క్ దగ్గరికి తీసుకెళ్తాడనమాట చరణ్. ఈ ప్లేస్ చాలా బాగుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి చరణ్ అంటాడు. ఇంతకీ ఏదో చెప్పాలన్నావు చెప్పు అని చెప్పి అనగానే అది చెప్పాలంటే నీ మూడ్ ఎలా ఉందో మరి, నువ్వు కూల్గా ఉన్నావా లేదా అని చెప్పి అడుగుతుంది. నా మూడ్ ఎలా ఉంటే ఏంటి, నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఉంటుంది అని చెప్పి అంటాడు చరణ్. అదే నేను చెప్పాక మళ్ళీ నువ్వు కోపగిస్తావేమో అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అబ్బా నా మూడ్ బాగానే ఉంది, నేను కూల్గానే ఉన్నాను, నువ్వు ఏం చెప్పినా నేనేం కోపడను, నువ్వేమనుకుంటున్నావు చెప్పు, నువ్వేదో టెన్షన్ పడుతున్నట్టున్నావు చెప్పు, ఏం కాదు అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటే అది అది అని చెప్పలేకపోతూ ఉంటే ఈ లోపల ఫోన్ వస్తుందన్నమాట చరణ్కి. వాళ్ళ ఫ్రెండ్ యూఎస్ నుంచి ఎవరో ఫోన్ చేస్తాడు, ఇలా కలుద్దాం రా అని చెప్పి అంటూ ఉంటే ఆ సరే అని చెప్పి అంటూ ఉంటే నా ఫ్రెండ్ ఫోన్ చేశాడు ఇప్పుడు కలుద్దాం అంటున్నాడు, నువ్వేదో చెప్పాలనుకున్నావు కదా త్వరగా చెప్పు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు.
అది చెప్పలేకపోతున్నాను, ధైర్యం సరిపోవట్లేదు అని పల్లవి అంటూ ఉంటే, నువ్వు ఏ విషయమైనా చాలా డైరెక్ట్గా చాలా ఏదైనా ఓపెన్గా డైరెక్ట్ చెప్పేస్తావు కదా, ఇప్పుడు ఎందుకు అంత భయపడుతున్నావు అని చరణ్ అంటాడు. అంటే విషయం అలాంటిది, టాపిక్ అలాంటిది అనగానే, టాపిక్ అలాంటిది అంటున్నావు, సరే అయితే నీకు ధైర్యం వచ్చినప్పుడే చెప్దులే, వెళ్దాం పదా అని చెప్పి చరణ్ అంటాడు. అబ్బా చరణ్ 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 నాకు చెప్తాను అని చెప్పి అంటుంది పల్లవి. మరి చెప్పు అనగానే ఇక పల్లవి చెప్పబోతున్న టైంకి ఒక పల్లీలు అమ్ముకునే అతను వస్తాడు. అమ్మా పల్లీలు కొనమ్మా, పొద్దునుంచి బేరం అవ్వలేదమ్మా, తీసుకో అమ్మా, బాగా ఏపానమ్మా, ఇసుకలో చాలా బాగుంటాయి తీసుకోండి అని చెప్పి అనగానే వద్దని చెప్తున్నాను కదా అని పల్లవి అంటుంది. పల్లవి వద్దంటుంది కదా, వెళ్ళు బాబు అని చెప్పి చరణ్ కూడా అంటాడు. తీసుకో అమ్మా అని చెప్పి అతను బతిమాలు చేస్తూ ఉంటాడనమాట తీసుకోమని చెప్పి. ఇక వద్దని చెప్తున్నానా అని చెప్పి పల్లవి విసుక్కుంటూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్.